హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకోబోయేది పుట్టగొడుగుల బిర్యానీ. అదేనండి మష్రూమ్ బిర్యానీ. ఇది వెజిటేరియన్కి మంచి ఫుడ్. అదిగాక మీరు చికెన్ బిర్యానీ అని, మటన్ బిర్యానీ అని, లేకపోతే వేరు వేరు రకాల బిర్యానీలు తిని తిని ఇసుగుబుట్టి కూడా ఉంటారు కదా, ఇదొక్కసారి ట్రై చేయండి, వావ్ అనకుండా ఉండలేరు. అలాంటి పోషక విలువలు ఉన్న మంచి బిర్యానీని ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా మష్రూమ్లు 2 ప్యాకెట్లు తీసుకోండి. ఇవి మార్టుల్లో కూడా చక్కగా అవైలబుల్గా ఉన్నాయి. వాటిని 2 సార్లు చక్కగా నీళ్లు పోసి ఆ పైన మట్టి అంతా పోయేంత వరకు వాష్ చేయండి. తరువాత ఆ నీళ్ళన్నీ వంపేసేయండి. వంపిన తర్వాత పైన ఉన్న పొట్టు మీకు ఈజీగా వస్తుంది. ఆ మట్టితో ఉన్న పొట్టు అంతా చక్కగా అలా గోరుతో ఒక్కసారి అంటే వచ్చేస్తుంది. అలా వైట్గా వస్తుంది. ఎలా అంటే ఇప్పుడే తినేద్దామా అన్నంత వైట్గా ఉంటాయి అన్నమాట. వాటిని ఒక మష్రూమ్ని 2గా కట్ చేసుకోండి. కట్ చేసి వీటిని ఇప్పుడు మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసము కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 1 టేబుల్ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, కొద్దిగా పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర వేసి 1 కప్పు పెరుగు వేసుకోండి. పెరుగు ఇది 100 గ్రాములు ఉంటుంది. వేసి చక్కగా మ్యారినేట్ చేసేసుకోండి. బాగా ఆ మసాలా ఆ ముక్కలకు పట్టేటట్టు కలపండి. కలిపి మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనం బిర్యానీ కోసం కుక్కర్ పెట్టుకొని దాంట్లో 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. హీటెక్కిన తర్వాత ఒక పావు స్పూను షాజీరా, 1 ఇంచి దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, కొద్దిగా జాపత్రి, 3-4 లవంగాలు, ఇట్లా మీ దగ్గర ఏమేమి బిర్యానీ వస్తువులు ఉంటే అవన్నీ వేసుకోండి. కొంచెం బిర్యానీ ఆకు కూడా వేయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసుకొని వేసేసేయండి. దాంట్లోనే ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా నిలువుగా చీల్చి వేసి అవి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్లోకి వేగిన తర్వాత ఇప్పుడు టమాటాలు ఒక 2 మీడియం సైజు నిలువుగా తరిగి వేయండి. అవి కొంచెం మగ్గిన తర్వాత టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చక్కగా కలిపేయండి. అది కొంచెం వేగిన తర్వాత ముందుగానే మనం కలిపి పెట్టుకున్న మష్రూమ్ మిశ్రమాన్ని కూడా వేసి కలపండి. చక్కగా కలతిప్పిన తర్వాత ఇప్పుడు మూత పెట్టండి. ఒక 5 నిమిషాల కల్లా మీకు అలా వాటర్ వచ్చేసింది. ముందుగానే మనం కడిగి పెట్టుకున్న బాసుమతి బియ్యాన్ని దాంట్లో వేసి చక్కగా కలపండి. 2 గ్లాసుల బియ్యానికి గ్లాసున్నర నీళ్లు మాత్రమే పోయండి. ఎందుకంటే మనకు మష్రూమ్లో కూడాను వాటర్ ఉంటుంది కాబట్టి. అలా కలిపి తగినంత ఉప్పేసి కొత్తిమీర, పుదీనాకు, కరివేపాకు ఈ 3 వేసేసి చక్కగా మూత పెట్టేసేయండి. కుక్కరు 3 విజిల్స్ వేసిన తర్వాత దించేసేయండి. అంతే, అయిపోయింది మన టేస్టీ టేస్టీ మష్రూమ్ బిర్యానీ. ఒక్కసారి కింద నుంచి పైకి అంతా కలిసేటట్టు కలుపుకోండి.
గుమగుమలాడే బిర్యానీ ఇక మీ సొంతం. వేడివేడిగా సర్వ్ చేయండి. నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.